మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, welcome back to my channel RSR bikes. Friends, ఈరోజు మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి హీరో Passion Pro vehicle అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2015 మోడల్ అండి, 2015 మోడల్. లొకేషన్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా ఖాజీపేటలో ఉందండి. ఈ వెహికల్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ వెళ్ళే ముందు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా వీలైతే మీ ఫ్రెండ్స్కు లేదా రిలేటివ్స్కి అనేది వీడియో అనేది షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి అయితే వెళ్తే ఈరోజు మన ముందుకు వచ్చేసిన వెహికల్ వచ్చేసి Passion Pro vehicle. చాలా మోస్ట్ పాపులర్ డిమాండ్ ఉండే వెహికల్ అండి. మన దగ్గర కూడా ఈ మధ్యన ఎక్కువ సేల్స్కు వచ్చిన వెహికల్స్ వచ్చేసి Passion Pro vehicle మాత్రమే. ఎక్కువ అంటే చాలా ఎక్కువ వెహికల్స్ వస్తున్నాయండి మన దగ్గరికి. Passion Pro vehicle కావాలి అంటున్నారు. Passion Pro vehicle పెడుతూనే వెంటనే సేల్ అయిపోయినవి ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా కండిషన్ ఉండే వెహికల్ అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్, మంచి మంచి బైక్స్ తక్కువ ధరకే రావాలంటే మరి ఎక్కడో వెళ్ళొద్దండి, మన RSR bike channel మాత్రమే వస్తుంటాయి. తప్పకుండా చూడండి. ఇప్పటికే మన ఛానల్ పేరు అనేది చాలా ఎక్కువ రాష్ట్రాలలో కూడా కాల్ చేస్తున్నారండి. చాలా లాంగ్ వాళ్ళు కూడా కాల్ చేస్తున్నారు. అన్నా మీరు మంచి ధరకే ఇస్తున్నారు, మంచి తక్కువ ధరకే పెడుతున్నారు, మీ దగ్గర ఉన్నటువంటి రేటు బయట వాళ్ళు ఎవరు ఇవ్వడం లేదన్నా, మీకు ఎలా వస్తున్నాయి అన్నా, అంత తక్కువ ధరకు ఎలా ఇస్తున్నారు మీరు అని అంటున్నారండి. మరి అట్లా ఇదేం లేదండి, తక్కువ ధర ఏం లేదు. నేనైతే తక్కువ లాభం పెట్టుకుంటాను అంతే. మెయిన్ పాయింట్ ఏంటంటే తక్కువ లాభం. మనం సేల్ చేసేటప్పుడు అమౌంట్ అనేది తక్కువ లాభం పెట్టుకుంటున్నాను. బెనిఫిట్లో తేడా ఉంటుందండి, అంటే లాభం పెట్టుకోవడంలో తేడా ఉంటుంది. ఒకరు 10,000 పెట్టుకుంటారు లాభం, ఒకరు 5,000 పెట్టుకుంటారు. అలాగా మనమైతే ఎక్కువ లాభం పెట్టుకోము. అందుకే డిఫరెన్స్ అనేది ఎక్కువ బయట వాళ్ళకు మనకు చాలా డిఫరెన్స్ అనేది కనబడుతుంది. అందుకే అందరూ మీ RSR bikes అంటేనే తక్కువ రేట్ అన్నా ఇస్తున్నారు అని ఎందుకని అంటున్నారు. మార్నింగ్ కూడా ఒక కాల్ చేశారన్న, అన్న మీరు పల్సర్ బండి పెట్టారు కదా 2017 మోడలు, అది సేల్ అయిపోయింది అని అన్నారు. అన్న సేల్ అయిపోయిందన్న అని అన్నాను. ఎంత పోయిందన్న అంటే 25 పోయిందన్న అన్నాను. అన్న ఎందుకన్నా మీరు అంత తక్కువకి ఇచ్చారు, ఎట్లా వస్తుందన్న మీకు అని అడిగారండి. నాకే ఆశ్చర్యం వేసింది. అన్న మా కడప జిల్లాలో కొంచెం రేట్లు కూడా తక్కువే ఉంటుంది అన్న, కడప జిల్లాలోనే మెయిన్ తక్కువ ధరకే ఇస్తాము. ఎందుకంటే మన వాళ్ళు వచ్చేసి కొంచెం తక్కువ ధరకే, అంటే సేల్ అనేది కొంచెం ఎక్కువ పెట్టుకోరండి, తక్కువగా ఇస్తుంటారు. అందువల్ల మనం కూడా ఓనర్ దగ్గర నుంచి కొంచెం తక్కువే పడింది, అందులోనూ మనం లాభం అనేది తక్కువ పెట్టుకొని సేల్ చేశాను. ఆయన కూడా చెప్పారండి, అన్న అలాంటి వెహికల్ మళ్ళీ మళ్ళీ వస్తే చెప్పండి అన్న, నాకు అలాంటి వెహికల్ 17 మోడలు 25,000 పల్సర్ ఉండే వెహికల్ మళ్ళీ చెప్పండి అన్న, మీరు మిస్ కాకుండా చెప్పుకోండి అన్న అంటే నేను వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి అన్న, నేను డైలీ పెడుతుంటాను అని చెప్పాను. ఆయన కూడా సరే అని అన్నారు. అలాగా మీరు కూడా మనం డైలీ పెట్టే వెహికల్ మీరు మిస్ కాకుండా చూడాలి, మీకు అలాంటి వెహికల్ కావాలి, తక్కువ ధరకు కావాలనుకుంటే మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అది ఎలా అంటారా, కింద లేదండి వాట్సాప్ గ్రూపు. అలాగా మీరు కూడా మిస్ కాకుండా ఉండాలంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్ ఓపెన్ చేస్తే మన వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది. మీరు మిస్ కాకుండా వీడియో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే డైలీ పెట్టే ప్రతి వెహికల్స్ అనేది మీరు అప్డేట్ అనేది మిస్ కాకుండా చూడొచ్చండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ వెహికల్ గురించి అయితే తెలుసుకుందామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఫ్రంట్ టైర్ వచ్చేసి 50% అయితే ఉందండి. ఫ్రంట్ టైర్ 50%, ఇక బ్యాక్ టైర్ కూడా 50% ఉందండి. నేను ఉన్నది ఉన్నట్లే చెప్తానండి, మీరు మిస్ కాకుండా మళ్ళీ మొత్తం చూడొచ్చేయండి. ఫ్రంట్ 50%, బ్యాక్ కూడా 50% అయితే ఉందండి. ఇక రీడింగ్ అండి, చెప్పేది మెయిన్ పాయింట్ ఏంటంటే రీడింగ్ అయితే డిస్ప్లే వచ్చేసి రీడింగ్ స్పీడోమీటర్ అయితే పనిచేస్తుంది, కానీ డిస్ప్లే వచ్చేసి కొంచెం వర్క్ చేయడం లేదండి. మీకు వీడియో అనేది చూపిస్తాను, కొంచెం సేపు ఆగండి. డిస్ప్లే వచ్చేసి కొంచెం మీటర్ అనేది వర్క్ చేయడం లేదండి, ఓన్లీ స్పీడోమీటర్ మాత్రమే పనిచేస్తుంది. ఇక ఇండికేటర్లు, హారను అన్నీ వర్క్ చేస్తున్నాయండి, స్పీడోమీటర్ కూడా పనిచేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదు చూడండి. కొంచెం ట్యాంక్కి అయితే కొంచెం కలర్ అయితే షేడ్ అయిపోయింది. ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదు, డ్యామేజ్ కూడా లేదండి, పగిలినది డ్యామేజ్ అనేది ఏం లేదు. మీకు లాస్ట్ వీడియోలో కూడా ఇంజన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను. ఎటువంటి స్మోక్ లేదు, ఎటువంటి సౌండ్ అనేది లేదు. చాలా అంటే చాలా నీట్ కండిషన్లో ఉందండి వెహికల్ అనేది. మనం పెట్టే ప్రతి వెహికల్స్ అనేది ఇంజన్ అయితే పర్ఫెక్ట్ ఉండే వెహికల్ మాత్రమే పెడతానండి. చాలామంది అడుగుతారన్న, మేము లాంగ్ నుంచి రావాలి, ఏదైనా బోర్ ఉంటే చెప్పండి అన్న, స్మోక్ ఉంటే చెప్పండి అన్న, మేము క్యాన్సిల్ చేసుకుంటాం అంటున్నారు. అన్న నేను పెట్టే ప్రతి వెహికల్ అనేది బోర్ ఉంటే నేను ఏ వెహికల్ అనేది సేల్కి పెట్టను, మీరు అది గమనించండి. బోర్ లేని వెహికల్ మాత్రమే పెడతాను. అంటే బోర్ ఉన్నా కూడా నేను బోర్కు రిపేర్ చేసిన తర్వాత కూడా పెడతానండి. అలాగే అయితే ఏం పెట్టనండి ఏ వెహికల్ కూడా. ఈ వెహికల్ కూడా మీరు మిస్ కాకుండా వచ్చేసేయండి లొకేషన్కి. ఈ వెహికల్ కావాలనుకుంటే లొకేషన్కి వచ్చేసి చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. ఓకేనా. ఈ వెహికల్ నేను ఫైనల్ రేట్ వచ్చేసి 23,000, సారీ ఫ్రెండ్స్ 24,500 అండి. మార్నింగ్ చెప్పి పోయి ఆ వెహికల్ చెప్పి అట్లా అలవాటు అయిపోయింది. ఈ వెహికల్ వచ్చేసి 2015 ఒరిజినల్ ఆర్సీ ఉంది, single hand owner, net cash vehicle, ఎటువంటి ఫైనాన్స్ అనేది లేదు, నెట్ క్యాష్ వెహికల్. ఇక ఎటువంటి ఇంజన్లో సౌండ్ లేదు, స్మోక్ లేదు, చాలా నీట్ కండిషన్లో ఉందండి. వెహికల్ ఫైనల్ రేట్ వచ్చేసి 24,500 అయితే ఫైనల్ పడుతుంది. ఎంత తక్కువ పెట్టినా కూడా మన సబ్స్క్రైబర్లు, మన కస్టమర్లు అందరూ మళ్ళీ ఏం అడుగుతున్నారంటే, అన్నా నువ్వు చెప్పిన రేటే నా ఫిక్స్ రేటు, తగ్గించండి అన్నా అంటున్నారు.
నేను మామూలుగా పెట్టేదే తక్కువ రేటు పెడుతున్నాను, మళ్ళీ తగ్గించండి అంటే అది కష్టం వచ్చిందండి. ఇక నుంచి నెక్స్ట్ టైం నుంచి రేట్ ఎక్కువ పెట్టాలి అనుకుంటున్నాను. మీరు కూడా చెప్పండి, అది పెట్టాలన్నా వద్దా అనేది మీరు కూడా కామెంట్ చేయండి. న్యాయమా కాదని చెప్పండి ఫ్రెండ్స్. ఎంత తక్కువ ధర పెట్టినా కూడా మళ్ళీ మీరు చెప్పిన రేటే ఫిక్స్ రేట్ అన్న తగ్గియాలి కదా, మీరు చెప్పినట్టే ఇవ్వం కదా, మీరు చెప్పిన రేటే ఇవ్వం కదా, తగ్గించండి అంటున్నారు. నేను పెట్టేదే తక్కువ రేట్ అండి, మళ్ళీ తగ్గించండి అంటే ఎట్లా అండి చెప్పండి మీరే. నేను పెట్టేదే న్యాయమైన రేటు పెడుతున్నాను, తక్కువ రేటు పెడుతున్నాను, మంచి ఎవరు ఇవ్వలేని విధంగా అయితే రేటు పెడుతున్నాను. ఏ కస్టమరు ఏ వ్యక్తి కూడా అంటే ఏ కస్టమర్ కానీ ఏ డీలర్ కానీ ఇవ్వలేని విధంగా అయితే నేను ఇస్తున్నాను. అందుకనేసి మీరు దయచేసి అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇక వెహికల్ ఫైనల్ రేటు చెప్పాను, అంతా చెప్పాను. ఇక ఇంజిన్ స్టార్ట్ చేసి పెడతాను, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంజిన్ రన్నింగ్లో ఉంది చూడండి, మీరు సౌండ్ కూడా గమనించండి ఫ్రెండ్స్. ఓకేనా బాయ్ ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ వీడియో వచ్చేసి ఎస్పీ షైన్ వస్తుంది, తప్పకుండా చూడండి. ఎస్పీ షైన్ 2019 సింగిల్ ఓనరు, ట్రాన్స్ఫర్ కూడా ఉంది, ఆర్సీ ట్రాన్స్ఫర్ ఉంది కంపల్సరిగా. Red and black SP Shine 2019 excellent కండిషన్లో ఉండే వెహికల్. నెక్స్ట్ వీడియో వస్తుంది, తప్పకుండా మీరు ఫాలో అవ్వండి. దాని డీటెయిల్స్ అనేది వీడియో రాకముందే ఫుల్ డీటెయిల్స్ కావాలంటే మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, వాట్సాప్లో మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.